నేనేమన్నా?
నేను నవ్వలే అని తిట్టు నాన్న.
నేను మూసుకోను.
నా చెల్లెని చెప్పు ఒక్కటేసా.
నేను ఒక్కటేస్తే వాళ్ళు ఏమనుకుంటున్నావు?
ఏమో నేను అవ్వలేను.
నేను నవ్వలేదు. నేను నవ్వలే అన్నానా?
చెప్పబడ్డాలి.
మళ్ళా వదిలితే జంప ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు? గుద్దుగా బిడ్డ ఏమనుకుంటున్నావు?
అవి నీళ్ళ తెస్తాను.
ఏం మాత?
ఇంకొకటి ఇంకొకటి ఒకటి.
నేను నవ్వలేదు, నేను నవ్వలేదు. ఇంకా ఇచ్చిన.
ఏయ్,
ఏయ్,
ఇది నా కట్ట, ఇది నా దగ్గర.
ఏది ఏది అది అది గంప.
ఏయ్
ఏయ్, ఏ అన్నా వద్దనా?
ఏయ్,
ఏ వద్దు అన్ననా?
అత్త అత్త,
అనొద్దననా? అన్నామంటే ముక్కు కోసేస్తా.
అవి నీళ్ళు తెస్తాను,
ఇట్లా కట్ చేస్తుంది ముక్కు.
అవి నీళ్ళు పంపుతాను, అవి నీళ్ళు తెస్తాను, అవి నీళ్ళు.
పడుకో, ఇట్లా కొడతాను.
నన్ను కొట్టింది మాటల
ఏం చేస్తావు?
చేస్తాను.
కోపంగా ఉంటా.
బాగున్నా
ఎట్లుంటావు? నాకు నవ్వు వస్తుంది మరి నువ్వు అట్లా అంటే అట్లుంటే.
నా బిడ్డ, నా బిడ్డ.
నీ బిత్త ఏడంకి వచ్చిండు?
నా స్కూల్కి వస్తాను.
నీ స్కూల్లోకి వచ్చిండా?
ఏ అమ్మయ్యారు. ఏ పిచ్చి వచ్చింది.
నువ్వు తిను ఫస్ట్.
నేను తిన్నా కదా.
తిన్నది మొత్తం.
మొత్తం ఇంట్లో అన్నం అయిపోయింది నువ్వు తినేటారు.
వాళ్ళు అయినా ఎలా?
తాగినా.
ఎవరు దగ్గర?
నువ్వే.
ఎవరు చెప్పు, పేరు చెప్పు.
నువ్వే.
నీవు కాదు, నాని అని చెప్పు.
నాని.
నాన్నకు చెప్పు.
నాని నాకు సాపించింది.
ఏం సాపించింది?
అది నా నిధి తప్పిస్తాయి.
ఆలోచిపోయా.
వాటాకి బలం.
ఎక్కడొచ్చింది? ఎంత స్ట్రాంగ్ అయినా? అంత హైట్ అయినావా? కాలు తిరుగుతాయి ఏళ్ళు. ఏళ్ళ మీద తాగుతా.
నువ్వు తాగలేవు.
తాగినా తాగినరా తాగినరా తాగినా.
తాగల. తాగల. తాగలే. తాగల. ఇట ఇట.
నాని అంటే? నాని అంటే?
నువ్వు ఇటనే.
నేను ఇంతేనా? తాత అంటే?
ఇటనే.
మమ్మీ అంటే?
అవును, మమ్మీ అంటే అంతే ఇష్టం.
అదే నాకు
బిట్టుగాడంటే?
అస్సలు లేదు,
ఆ,
అస్సలు ఇష్టం లేదు.
అట్లే.
అస్సలు లేదా?
Bad word, bad word,
ఎందుకే? ఎందుకు? ఉండు ఉండు. బిట్టు అంటే ఎందుకు ఇష్టం లేదు?
bad word.
అది బా పండుకోగారు.
నన్ను కొడతాడు రోజు,
నన్ను కుట్టలు.
నాతో ఆడుకోడు.
నాకు
జల్లెడ ఫోన్ తెచ్చుకున్నావు కదా, అది ఎవరిది? నీదా బిట్టుదా? అది ఎవరిది టిక్ టిక్ కొట్టేది?
జైలోఫోన్.
జైలఫోన్ ఎవరిది?
జైలఫోన్ ఎవరిది చెప్పు.
నీదే.
ఏం తెచ్చుకున్నావు నువ్వు? ఆనదానికి పోయి,
ఏయ్.
నాన్నగారు పోయి, నానెంబడి పోయి ఏం?